Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో capsicum masala curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ కోసం మొదటగా capsicum ను పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం ఫస్ట్గా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా పల్లీలు, ధనియాలు, కొద్దిగా పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి కూడా మీరు తీసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకుని నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకుని పక్కకు తీసుకోవాలి. అలా బాగా చల్లారిన వేయించిన పప్పులన్నిటినీ మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో కొద్దిగా నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. 4 యాలకులను కూడా యాడ్ చేసుకోవాలి. 4 లవంగ మొగ్గలను కూడా తీసుకుని అలాగే దాల్చిన చెక్కను కొద్దిగా తీసుకోవాలి. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర నాలుగింటిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పప్పుల్లో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి పీసెస్ చేసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని చిటపటలాడనివ్వాలి. ఈ విధంగా పోపు అంతా బాగా వేగిన తర్వాత దాంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ బాగా రావాలంటే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. 2 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో 2 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి, పీసెస్గా వేసుకోవాలి. మూత పెట్టుకుని టమాటా ముక్కలను కూడా మగ్గనివ్వాలి. ఈ విధంగా 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత టమాటా బాగా కుక్ అయ్యింది, ఆనియన్స్ కూడా కుక్ అయిపోయాయి. తర్వాత capsicum ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న capsicum ముక్కల్లో కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ కారాన్ని యాడ్ చేశాను. మీకు రుచికి సరిపడా మీరు యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కారం బాగా ముక్కలకు పట్టేలా అన్నీ కలిసేలా ఒకసారి అంతటిని కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత దాంట్లో మొదటగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ని కూడా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ అయిపోయిన కర్రీలో కొత్తిమీరని చల్లుకుంటే మసాలా capsicum curry రెడీ.